ఎల్లంపల్లి ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టులో నీళ్లున్న పంటలు ఎండబెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్. మంథని మండలం సూరాయపల్లిలో పర్యటించిన ఆయన శివార్లో ఎండిపోయిన పంటల్ని పరిశీలించారు. రాష్ట్ర ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు.
పెద్దపల్లి జిల్లా మంథని మండలం సూరయ్యపల్లి శివారులో ఎండిపోయిన పంట పొలాలను జెడ్పీ చైర్పర్సన్ పుట్టా మధుకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టుల నీరు తరలించుకుపోతున్నారని, స్థానిక రైతులకు చుక్క నీళ్లు కూడా ఇవ్వడం లేదని అప్పటి ప్రభుత్వాన్ని బద్నాం చేసినట్టు గుర్తు చేశారు. వర్షాకాలం సాగుకు నీరు అందిస్తామని ప్రచారం చేయడంతో రైతులు గంపెడంత ఆశతో పంటలు వేశారని, తీరా సమయానికి చుక్క నీళ్లు రాక ఆగమవుతున్నారని వాపోయారు. వర్షాలకు నష్టపోయిన పంటల తరహాలో ఎండిపోయిన పంటలకు కూడా పరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క రైతు కూడా రోడ్డెక్కిన చరిత్ర లేదని, చివరి ఆయకట్టుకు నీరు అందించి పంటలను కాపాడిన ఘనత తమదేనన్నారు. పార్టీ గేట్లు తెరిచే బదులు ప్రాజెక్టుల గేట్లు తెరిస్తే రైతులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించాలని, ఎండిన పంటలకు నష్టపరిహారం అందించాలని పుట్టా మధుకర్ డిమాండ్ చేశారు. ఆయన వెంట పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఉన్నారు.
ఆదుకున్నాడు ఆయన ఏం చేసిండో మాకు తెలియదని ఇవాళ రైతులు అంటా ఉన్నారు. కానీ కాంగ్రెస్ ఏం చేసిందో నాకు కనబడతలేదు, దేన్ని బట్టి ఓట్లు అడగాలో అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ చెప్తా ఉంటే కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నుంచి వేరే పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీకి పోయే వాళ్ళు ఇవాళ ప్రజల ముందర రేపు జవాబు చెప్పాల్సి వస్తుంది. ఎకరాలకు ఎకరాలను ఎల్లంపల్లిలో నీళ్లు పెట్టి ఎండబెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి కొంతమంది ఇంకా దోపిడీకి దానికి ప్రోత్సహించే విధంగా పోతా ఉన్నారు. నేను కాంగ్రెస్ పార్టీని గేట్లు పార్టీలలో ఉన్న ఉన్న వాళ్ళని తీసుకోవడం కోసం కాదు, గేట్లు ఎస్ఆర్ఎస్పి తెరవండి, ఎల్లంపల్లి తెరవండి, దాని ద్వారా పంట పొలాలను రక్షించండి. బోర్ల కిందనో అక్కడనో ఇక్కడనో కొంచెం పచ్చగా ఉన్నాయి, ఒకసారి అన్న ఒక తడి వస్తే ఆ బోర్ల కింద అన్న బతుకుతాయని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. దీని మీద కేంద్రీకరించండి. ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా కూడా మేము నీళ్లు ఇస్తున్నాం తెస్తున్నామని మభ్యపెడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కనుక వాళ్ళు ఇప్పటికైనా కూడా మాటలు చెప్పుడు, పేపర్లను వాడుకొని, టీవీలను వాడుకొని, సోషల్ మీడియాను వాడుకొని దుష్ప్రచారం మాని నీళ్లు తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకా కాంగ్రెస్ పార్టీకి పోయే వాళ్ళు ఖచ్చితంగా తలదించుకోకుండా ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ అమలు చేసే కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం అర్థమైపోయింది. మనం పోళ్ళు దోసుకొని ఢిల్లీకి సంచులు మోయడానికే పనిచేస్తారు తప్ప.